దేవుని నామమునకు మహిమ కలుగును గాక. Heavenly Light Ministries Global Prayer Tower ఆధ్వర్యంలో జరుగుతున్న ఉదయకాలపు స్తుతి ఆరాధన కూడికొచ్చిన మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త అధ్యయనం చేస్తున్నాము. ఇప్పటి వరకు 12 అధ్యాయాలు ముగించాము. ఈ దినము నుండి 13వ అధ్యాయము ధ్యానిద్దాము. 13వ అధ్యాయము మొదటి వచనము. తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ఇక్కడ మనము చూచినట్లయితే ప్రభువు ఇక శిలువ మీదకి వెళ్ళి మరణించవలసిన సమయము ఆసన్నమైనది. ఇంకా కొద్ది రోజులే, లెక్క వేళ మీద లెక్క పెట్టుకునే రోజులుగా మరి ప్రభు ఆ మరణానికి, ఆ శిలువ శ్రమలకి, ఆ శిలువ హింసలకి మరి ఆయన చాలా సమీపంగా వచ్చాడు. మరి అది దేనికి సాదృశ్యంగా ఉన్నది? తండ్రి యొద్దకు తిరిగి వెళ్ళవలసిన గడియది. ప్రభు మరి ఒక దగ్గర నుంచి బయలుదేరి వచ్చాడు, మళ్ళా తిరిగి అక్కడికి వెళ్ళటానికి ఆ సమయము ఆసన్నమైనదట. ఇక్కడ మనం చూచినట్లయితే ఇందులో మరి యొక్క మాటలో, ఈ యొక్క వాక్యములో మరి యొక్క 31 వచనములో ఉన్నట్టు విషయాలు మనము చూస్తే ఇక్కడ ప్రభు మరి ఎక్కడికి వచ్చాడంట? పస్కా పండుగకు ముందే, ఆ పస్కా పండుగ కంటే ముందే వచ్చేసాడంట. సో ఈ పస్కా అనే పదము అసలు బైబిల్ గ్రంథంలో ఎప్పుడు రాయబడిందని మనం చూస్తే గనక మరి మా ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుంచి బయలుదేరి వచ్చిన రోజు వారు ఒక ప్రత్యేకమైన పండుగ ఆచరించాలి, ఒక క్రమము ఆచరించాలని ప్రభు చెప్తూ 12వ అధ్యాయము 11వ వచనములో ఇది యెహోవాకు పస్కా బలి అని రాయబడింది. అక్కడ ఒక చేయవలసిన విధానం అంతా మరి దేవుడు బోధించి, మోషేకు బోధించి, ఇదిగో మీరు ఇలాగున కుటుంబాలకు సరిపడే ఆ యొక్క నిర్దోషమైన ఏడాది మగపిల్లను తీసుకొని ఇలాగున దాన్ని వధించాలి, ఇలాగున దాన్ని కాల్చాలి, ఇలాగున దాన్ని భుజించాలి, మరి ఎలాగున దాన్ని తినాలి, త్వరపడి తినాలి, చేదు కూరలతో తినాలి, ఇంకా చాలా మరి విధాలైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అది ఎప్పుడు చేయాలి? అబీబను మొదటి నెలలో చేయాలి. ఏ దినాన చేయాలి? 14, 15 దినాల్లో మీరు ఆచరించాలి. ఇది ఎప్పటి వరకు చేయాలి? ఇది తరతరాలకి ఒక నిత్యమైన కట్టడగా మీరు చేయాలని అక్కడ మోషేతో మరి దేవుడు మాట్లాడాడు. దానిని ఇశ్రాయేలీలు అప్పటి నుంచి ఐగుప్తులో నుంచి బయటికి వచ్చిన ఆ దినం మొదలుకొని ఏటేటా ఈ యొక్క మరి పస్కా పండుగను వారు మరి ఆచరిస్తూనే వచ్చారు. ఇక్కడ ప్రభు కూడా మరి ఆయన మరి పరిచర్యకు రాకముందు ఏమో కానీ పరిచర్యకు వచ్చిన తర్వాత పండుగలన్నిటిలో ఆయన మరి పాల్గొంటున్నట్లుగా మనం చూడగలము. పర్ణశాలలో పండుగ, ఇంకా రకరకాల పండుగలు వచ్చినప్పుడు మరి ఆయన వాటిలో పాల్గొంటున్నాడు. ప్రాముఖ్యంగా ఈ పస్కా విషయంలో కూడా ఆయన మరి అక్కడ ఆ పస్కా పండుగను కూడా ఆచరిస్తున్నాడు. మరి ఆఖరి పస్కాగా, పస్కా గొర్రె పిల్లగా వచ్చిన ప్రభు, ఈ పస్కా మరి పశువుగా వధించబడనైన ప్రభు మరి ఇక్కడ పస్కా పండుగకు ముందే వచ్చాడట. ఈ పస్కా పండుగను ఆచరించటానికి ఆయన కూడా ఆ యొక్క ప్రభురాత్రి భోజనము, ఆ యొక్క పస్కాకు సాదృశ్యమైన ఆ ప్రభురాత్రి భోజనాన్ని మరి ఆయన ఆచరించటానికి ఆ యొక్క యెరూషలేముకి పండుగకు ముందే ఆయన వచ్చాడట. మరి ఇంకను మనము చూచినట్లయితే ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు ఎరిగి మరి ప్రభు మరి ఆ సమయము ఆసన్నమైనదని మరి ఆయనకి తెలుసు. కనుక ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ సమయం ఆసన్నమైనప్పుడు మరి 12:23లో రాయబడిన మాట మరి అక్కడ మరి ఆయన వెళ్ళవలసిన సమయం వచ్చినప్పుడు తండ్రి మరి మహిమ కొరకు కూడా వేడుకున్నట్లుగా మనము ధ్యానించాము. ఇక్కడ మరి ఆయన వెళ్ళవలసిన సమయం వచ్చిందని ఎరిగి అక్కడ ఏం చేశాడట? లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. ఒకటి ప్రేమించుట, రెండవది అంతం వరకు ప్రేమించుట. మరి చూస్తే గనక ప్రభు మరి తన వారు, ప్రభు వారు ఎవరండి? ప్రభు ఏం చెప్పాడు? నా మాట గైకొని నన్ను వెంబడించువాడే మరి నావాడు. నీ తల్లి నీ తండ్రి అంటే కూడా ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళు కూడా ఎవరంటే నా మాట విని ఆ యొక్క వాక్యానుసారంగా మరి దేవునిని అనుసరించి వారే నా తల్లి తండ్రి. నా వారు ఎవరంటే నన్ను వెంబడించువారే నావారు. ఆ నావారు అనే గుంపులో ఎవరున్నారంటే శిష్యులు ఉన్నారండి. ఏర్పరచబడిన ఆయన శిష్యులు ఉన్నారు. వారిని ఎంతగా ప్రభు ప్రేమించాడంటే వారిని విడిచిపెట్టలేకపోయినట్లుగా ప్రభు 17వ అధ్యాయంలో ప్రార్థన చేస్తున్నట్లుగా మనము చూడగలము. అసలు వారి గురించి ప్రభు అక్కడ తండ్రిని వేడుకుంటా ఉన్నాడు. మరి 9వ వచనములో మనం చూసినట్లయితే, అయ్యా నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన చేయటం లేదు. నీవు నాకు అనుగ్రహించి ఉన్న వారు నీ వారైనందున వారి కొరకే ప్రార్థన చేయుచున్నాను. నేను ఇకను లోకములో ఉండను, కానీ వీరు లోకములో ఉన్నారయ్యా. నేను నీ యొద్దకు వస్తున్నాను పరిశుద్ధమైన తండ్రి. అయ్యా, నీవు నేను ఎలాగున ఒక్కటై ఉన్నామో, నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. మరి ఇక్కడ ప్రభు వారి యొక్క శిష్యుల యొక్క క్షేమము గురించి ఇక్కడ ఆలోచిస్తున్నాడు. నేను వెళ్ళిపోయిన తర్వాత నా యొక్క శిష్యుల పరిస్థితి ఎలా ఉంటది? నన్నే సిలువ వేసి చంపుతారు. తర్వాత నా శిష్యుల పరిస్థితి ఎలా ఉంటది? తప్పనిసరిగా తండ్రి యొక్క కాపుదల కావాలి, తండ్రి యొక్క సహాయం కావాలి. అయ్యా, వారు మనలో నీవు నేను ఎలాగున ఏకమై ఉన్నామో మనలో వారు ఐక్యపరచబడి ఉన్నారయ్యా, వారిని కాపాడయ్యా. మరి నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడానయ్యా, నేను వారిని భద్రపరిచానయ్యా. మరి లేఖనము నెరవేరునట్లు నాశన పుత్రుడు తప్ప వారిలో ఎవరు నశించలేదయ్యా. నేను ఏర్పరచుకున్న 12 మంది శిష్యులలో ఒకడు నాశన పుత్రుడు ఉన్నాడు, వాడే తప్ప మరి మిగతా వారిలో ఎవరు కూడా వెనక్కి తీయలేదయ్యా, ఎవడు కూడా నశించిపోలేదు. అయినను ఇప్పుడు నేను నీ యొద్దకు వస్తున్నానయ్యా. మరి నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు ఈ విధంగా ఈ మాట నేను చెప్తున్నానయ్యా. బా, క్రీస్తు ప్రభు యొక్క హృదయము తన శిష్యుల ఎడల ఎలా ఉందో చూడండి. మరి ఆయన, నేను వెళ్ళిపోతున్నాను అయ్యా, నేను నీ దగ్గరకు వచ్చేస్తున్నాను తండ్రి, ఇక్కడ వీరిని విడిచిపెట్టి వస్తున్నానయ్యా, మరి వీరి ఎడల మీ దయ రానివ్వండి, వారికి నీ వాక్యం ఇచ్చి ఉన్నాను, నేను లోక సంబంధిని కానట్టు వారును లోక సంబంధులు కారు కనుక లోకము వారిని ద్వేషించును కదా. మనము లోక సంబంధులం కాదు, లోకంలోంచి బయటకు వచ్చిన వారు, లోక పద్ధతులు, లోకాచారాలు, మరి లోకానుసారంగా నడిచేటువంటి ఈ జీవిత విధానంలోంచి మనం పక్కకు వచ్చేసాం గనక అందువల్ల లోకం ఏం చేస్తుందంట, మన ద్వేషిస్తా ఉన్నది. అందరూ ఒక 100 మందిలో 90 మంది ఒక మార్గంలో వెళుతున్నారు, ఒక 10 మంది మాత్రమే మరి క్రీస్తు మార్గాన్ని చూజ్ చేసుకుని ఆ మార్గంలో వెళుతున్నారు. ఆ యొక్క పటం ఒకటి ఉంటది. మరి ఆ యొక్క నరకానికి అగ్నికి వెళ్ళే వారిని మరి ఈ యొక్క పటం ఉంటది. ఆ యొక్క పటంలో మనం చూస్తే ఈ యొక్క పరలోకానికి వెళ్ళే దారి ఎంత సంకుచితంగా ఉంటదంటే, వెళ్ళే కొలది బయలుదేరినప్పుడేమో కొద్దిమంది సమూహం బయలుదేరుతారు. బయలుదేరి మరి వాళ్ళు వెళుతూ వెళుతూ ఉంటుండగా అది నేరో రోడ్డు అయిపోద్ది. మరొకటి చూచినట్లయితే గనక విశాలంగా ఉంటది. ఇక దాంట్లో చెప్పలేనంత కోకొల్లలైన ప్రజలు వెళుతూ వెళుతూ వెళుతూనే ఉంటారు. హల్లెలూయా. కనుక ఇక్కడ మరి వారు లోక సంబంధులు కారయ్యా, అందును బట్టి లోకం వారిని ద్వేషిస్తుంది. నేను లోకములో నుండి వారిని తీసుకుని పొమ్మని నేను ప్రార్థించటలేదు, కానీ దుష్టుని నుండి వారిని కాపాడుమని ప్రార్థించుచున్నాను. హల్లెలూయా. అయ్యా, మీరు చేయవలసిన పని ఏంటంటే, తండ్రి నా యొక్క శిష్యులు నాకు ఇచ్చినటువంటి వీరు, మరి వీరిని ఎంతవరకు ప్రేమించానంటే అంతవరకు ప్రేమించానయ్యా. నా ఊపిరి ఉన్నంత వరకు నేను ప్రేమిస్తున్నాను. నేనేమేమి కలిగి ఉన్నాను, ఒక స్నేహితుడులాగా వారికి ఏమేమి మర్మాలు ఉన్నాయో అవన్నీ బోధిస్తున్నాను. బయట జనాలకు అర్థం కాలేదు, కానీ ఇంటికి వచ్చిన తర్వాత వారికి అంతా కూడా విడమర్చి చెప్తున్నాను, మర్మాలు బోధిస్తున్నాను. ఏమేమి వారికి బోధించాలో వారిని ట్రైనప్ ఇచ్చి వారిని సిద్ధపరుస్తున్నానయ్యా. వారు లోక సంబంధులు కారయ్యా, వారు మరి వారిని లోకము ద్వేషిస్తుందయ్యా, మరి వారిని దుష్టుని నుండి కాపాడుమని ఇక్కడ ప్రభువు ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు? ఒకడు ఆల్రెడీ దుష్టుని పాడైపోయి ఉన్నాడు, ఆల్రెడీ ఒకడు మరి పక్కకు తొలగిపోయి ఉన్నాడు, దేవుని యొక్క మార్గంలో నుంచి పక్కకు తొలగిపోయి ఉన్నాడు గనక ప్రభు ఇక్కడ తన సమయం వచ్చిందని ముందే ఎరిగిన వాడై ఇక్కడ మరి వారి గురించి తన వారైనటువంటి తన శిష్యుల నిమిత్తంగా ఇక్కడ విజ్ఞాపన చేస్తున్నాడు. తన ప్రేమ ఏంటో వెల్లడిపరుస్తా ఉన్నాడు. లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. హల్లెలూయా. ప్రభు యొక్క ప్రేమ, ఆ సాటి లేని ప్రేమ చూస్తే గనక అంతం వరకు మనం ప్రేమించే దేవుడండి కదా. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అంటే నిజంగా అసలు ఆ మాట అక్షరాల మన జీవితంలో ఎలా నెరవేర్చబడ్డదంటే, మరి నేను నిన్ను కనుపాపలే కాపాడుతున్నానని ఈ రాయబడిన ఈ మాటలన్నీ కూడా ఖచ్చితంగా మన ఎదుట నెరవేర్చబడేయండి. ప్రాముఖ్యంగా దుష్టుని చేతిలో నుంచి తప్పించబడి మనము కీడులోకి వెళ్లకుండా ఉండాలని ప్రభు చేసిన ప్రార్థనలలో ప్రాముఖ్యమైన ప్రార్థన అయినది. పరలోక ప్రార్థన కూడా నేర్పించినప్పుడు దుష్టుని నుండి వారిని కాపాడము, కీడు నుండి వారిని తప్పించమని అక్కడ ఫుట్ నోట్స్ లో కూడా ఉన్నట్లుగా మనము చూడగలము. అంటే ఈ లోకమంతా దుష్టుని చేతిలో ఉంది కనుక వాడు కలుగ చేసే ఆ ప్రేరేపణలు వాటి నుంచి నా యొక్క శిష్యులైన వీరిని తప్పించు తండ్రి అని దేవునికి మొరపెడతా ఉన్నాడు. హల్లెలూయా. మరి రెండవ వచనంలో చూచినట్లయితే, వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక. ఇక్కడ మనము చూచినట్లయితే ఇక్కడ ప్రభురాత్రి భోజనం చేస్తా ఉన్నారు వాళ్ళు. మరి చేస్తున్న సందర్భంలో భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదాలో.
ఇక్కడ మనము చూచినట్లయితే మరి లూకా సువార్త 22:3లో కూడా ఆ 12 మంది శిష్యుల సంఖ్యలో చేరిన ఇస్కరియోతు అనబడిన యూదాలో సాతాను ప్రవేశించెను. ఎవరు ప్రవేశించారంట? సాతాను, అపవాది. అపవాది అనేవాడు ప్రవేశించాడు. ఈ అపవాది యొక్క గుణలక్షణాలు మనము చూస్తే గనక మరి వాడు మరి ఎటువంటి వాడు అపవాది? మరి మొదటి యోహాను 3:8లో చూస్తే అపవాది మొదటి నుండి పాపము చేయువాడు కనుక పాపము చేయువాడు అపవాది సంబంధి. మరి ఈ యొక్క అపవాది యొక్క పని ఏంటంటే మానవుల చేత పాపము చేయించుట, మరి దేవునికి విరోధంగా మరి పాపం చేయించుట అనేది మరి వాడు పెట్టుకున్న గురి. అంతే కదా. అవ్వమ్మ దగ్గరకు వచ్చి పాపానికి ప్రోత్సహిస్తుంది, అవిధేయతకు ప్రోత్సహిస్తుంది, మరి ఆ దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించే దానిలోకి తీసుకొచ్చేసింది కదా. మరి అంతేకాదు, మరి వాడు ప్రతి సమయంలో వాడు శోధించే పనే చేస్తాడు. క్రీస్తు ప్రభును కూడా అరణ్యలోకి మరి ఆయన మరి శోధించడానికి కొనిపోయాడని రాయబడింది కదా. అంటే ఏంటి, వాడి పని ఏదో ఒక విధంగా ఒక చెడ్డ ప్రేరేపణిచ్చి మనుషులని ట్రాక్ లోంచి తప్పించడమే వాడి పని. ఇంకను యోహాను 8:44లో రాయబడినట్లుగా ఆది నుండి వాడు నరహంతకుడు, సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు కదా. ఆ మరి ఆ ఆది కాలంలో పుట్టిన కయీను లో ఒక మరి ఒక అసూయ స్వభావాన్ని రేపిన వాడు, నరహంతుడుగా మార్చిన వాడు కూడా మరి అపవాదే కదా. వాడు మొదటి నుంచి అదే అబద్ధమాడే స్వభావం కలిగి ఉన్నాడు. వాడు అబద్ధికుడు, అబద్ధానికి జనకుడై ఉన్నాడు. అంతేకాదు, అపవాది పని ఏంటి? అనేక మందిని పీడించే పని. అపోస్తల కార్యము 10:38లో చూస్తే ప్రభు అక్కడ దయ్యాలను వెళ్ళగొట్టాడని రాస్తూ అపవాది చేత పీడింపబడిన వారందరినీ ఆయన స్వస్థపరచుచు సంచరించుచుండెను. అంటే వాడి పని ఏంటంటే మనుషులలో దూరి మనుషులు పీడించుట, ఈ రోగాల చేత, ఈ కష్టాల చేత, ఈ సమస్యల చేత, ఈ వేదనల చేత మానవుని పీడించే పనిలో ఈ అపవాది ఉన్నాడండి. ఇంకను వీడు అపోస్తల కార్యము 13:10లో చూచినట్లుగా సమస్త కపటముతోను సమస్త దుర్మార్గతతోను నిండిన వాడై ఉన్నాడు. అంతేకాదు, నీతికి విరోధి అయి ఉండి ప్రభు యొక్క తిన్నని మార్గములు చెడగొట్టు వాడై ఉన్నాడు. హల్లెలూయా. ప్రకటన 12:10లో రాయబడినట్లుగా వీడు పని ఏంటంటే దేవుని ఎదుట రాత్రింబగలు మన సహోదరుల మీద నేరము మోపువాడై ఉన్నాడు. హల్లెలూయా. మన మీద దేవుని యొద్దకు కంప్లైంట్లు తీసుకెళ్తాడు. చూసావా నీ కుమారుడు, చూసావా నీ కుమార్తె, చూసావా ఇదిగో పలానా విధంగా ఉంది, నువ్వు చూసావా నీ కుమారుడు నీ కుమార్తెను నువ్వు అంటున్నావు కదా, కానీ వారిలో ఈ ప్రవర్తన ఉందని మన గురించి కంప్లైంట్ చేసేవాడే ఉన్నాడు. అంతేకాదు, వాడి యొక్క పని ఏంటంటే దేవుని యొక్క వాక్యము మనుషుల హృదయాలలో విత్తబడుతుంటుండగా ఆ వాక్యాన్ని ఎత్తుకొని పోతాడంట. ఆ వాక్యము లోపలికి వెళ్ళి అది కార్యము జరిగించకుండా ఆ సర్ఫేస్ లో నుంచే కదా ఓ పక్కన పడిన వారు ఏమైపోతారు? ఆ యొక్క విన్న వెంటనే అసలు ఆ వాక్యము లోపలికి వెళ్లకుండానే ఆ చెవుల్లోకి వెళ్ళింది, లోపలికి పెనట్రేట్ కాకుండానే అక్కడికక్కడికే వాడు దొంగిలిచ్చేస్తావన్నాడు. ఆ మాటలు లోపలికి వెళ్లకుండా వెళ్ళి ఆత్మకార్యము జరిగించకుండా ఆ వాక్యం హృదయంలోంచి ఎత్తుకొని పోయేవాడుగా ఉన్నాడు. ఈ యొక్క అపవాది బారిన ఇక్కడ ఈయన పడుతున్నట్లుగా మనము చూడగలము. అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనక వీడి పనేంటి? ఒక ఆలోచన తీసుకొస్తాడు. ఫస్ట్ గా మన తలంపుల్లోనో ఆలోచనలోనో ఎక్కడో ఒక చెడ్డ ఆలోచన, ఎవరి మీదో కోపం గురించిన ఆలోచన, ఇంకేదో ఒకటి మరి విపరీతతో కూడిన ఒక ఆలోచన మన లోపలికి వస్తుంది. ఈ ఆలోచన ఏమైపోద్ది? కార్యరూపము దాలుస్తుంది. అది ఒక శరీర కార్యంగా ప్రభుకి దేవాది దేవునికి ఇష్టం లేని కార్యంగా మార్చబడింది. అపవాది ఇస్కరియోతు సీమోను కుమారుడగు ఇస్కరియోతు యూదా హృదయములో మరి అపవాది ఇంతకు ముందు ఆలోచన పెట్టెను. ఏం ఆలోచన పెట్టాడు? మరి ఆయనను అప్పగింపవలనని, క్రీస్తు ప్రభువును అప్పగింపవలనే ఆలోచన పెట్టాడంటండి. నిజంగా ఈ ఆలోచన ఎక్కడ పుట్టిందని చూస్తే గనక మరి బేతనియ మరియా ప్రభుని మరి అభిషేకిస్తుంది. ఆ యొక్క గొప్ప వెలగలిగిన అత్తరుతో అభిషేకించిన తర్వాత అక్కడ అపవాదులో ఈ బీజము, ఈ యొక్క దుష్టుని యొక్క ప్రేరేపణ కలిగిందంట. ఈ యొక్క 300 దేనారాల యొక్క అత్తరమ్మి బీదలకి ఎందుకు సహాయం చేయకూడదు అనే ప్రశ్న వేశాడు చూడండి. అప్పుడే దుష్టుడు అతని హృదయంలో దూరిపోయాడు, అతన్ని ప్రేరేపించడం మొదలు పెట్టాడు. ఇక్కడ మరి రాయబడిన మాట మనం చూస్తే ఇస్కరియోతు యూదా గురించి మత్తయి సువార్త 14, మార్కు 3:19, యోహాను 12:4 మరి ఇక్కడ మనం ధ్యానిస్తున్న ఈ 13:2 మనము చూస్తే ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా, ఆయనకు ఒక క్యాప్షన్, ఆయనకు ఒక టైటిల్ ఇవ్వబడుతుంది. ఎవరు ఇస్కరియోతు యూదా అంటే సీమోను కుమారుడైన ఇస్కరియోతు యూదా, తండ్రి పేరు కూడా రాయబడింది. ఇక్కడ ఈయన ఏమై ఉన్నాడు, ఈయనను గురించి ఒక ప్రత్యేకంగా ఈ పదము రాయబడిందండి. ఆయనను క్రీస్తు ప్రభును అప్పగించిన ఇస్కరియోతు యూదా, ఆయనలో దుష్టుడు ఆలోచన పుట్టించి ఉండెను గనక. అంటే చాలా సార్లు మానవుడు మన యొక్క దుష్ట ప్రేరేపణకు లొంగిపోతున్నాడండి. మన యొక్క ఆత్మీయ జీవితాలు మనం పరిశీలించుకున్నా కూడా దుష్టుడు మనల్ని ఏదో ఒక విధంగా శోధిస్తాడు. వాడు ఏదో ఒక విధంగా మనల్ని ప్రేరేపిస్తాడు. ఒక చెడ్డ ఆలోచన తీసుకొచ్చి దానిని కార్యరూపంగా మరి చేసేంత వరకు కూడా మనని శోధిస్తాడు. అందుకే మనమేం చేయకూడదంటే అపవాదికి మనము చోటు ఇవ్వకూడదు. ఈ తలంపు, ఈ ఆలోచన రాగానే దాన్ని ఆరిజిన్ లోంచి మనం కట్ ఆఫ్ చేయగలగాలండి. ఆ మూలములోంచి, ఆ హేతువులో నుంచి అక్కడికక్కడ దాన్ని మనం నిర్మూలన చేయగలగాలి. సాధారణంగా కొన్నిసార్లు ఒక ఆలోచన ప్రారంభించబడగానే దాని కంటిన్యూషన్ ఆలోచనలు వస్తా ఉంటాయి. వెంటనే మనకు స్పృహ రావాలి. ఆత్మదేవుడు, మనలో ఉన్న పరిశుద్ధాత్మదేవుడు పాపాన్ని, తీర్పును, నీతిని తప్పరి వారి యొక్క ప్రేరేపించే దేవుడు, ఒప్పింపచేసే ఆత్మదేవుడు మనకి బోధించిన వెంటనే, మనకు జ్ఞాపకం చేసిన వెంటనే అక్కడ ఆగిపోవాలండి. అయ్యో, ఈ ఆలోచన ఎందుకు చేస్తున్నానని వెనక్కి వెళ్ళాలి. ఒక స్టెప్ బై స్టెప్ వెనక్కి వెళ్ళినప్పుడు ఈ ఆలోచనకి ప్రారంభం ఎక్కడో మనకు అర్థమవుద్ది. వెంటనే ప్రభువా నన్ను క్షమించు అని ఆలోచనలోంచి మనం బయటికి రావాలి. కానీ ఆత్మదేవుడు మనకి బోధిస్తున్న, ఆత్మదేవుడు మనలో ప్రేరేపిస్తున్న దానికి మనము లొంగక ఒకవేళ దుష్టునికి చోటిచ్చామా, వాడు మనల్ని కంప్లీట్ గా వశపరుచుకుంటాడండి. వాడు కొంచెం మనం చోటు ఇవ్వగలిగితే చాలు, వాడు మనని కంప్లీట్ గా మరి వాడు ఆక్రమించేస్తాడు. అందుకే ఈ అపవాదిని మనం ఏం చేయాలంటే ఎదిరించాలి వాడిని. వాడికి చోటు ఇవ్వకూడదు. రెండవదిగా వాడిని ఎదిరించాలి. ఎదిరిస్తేనట అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఒక చిన్న ఉదాహరణ మనం చెప్పుకుంటే గనక, ఎవరైనా మన దగ్గరికి ఒక కొన్ని వార్తలు మోసుకొని వస్తారండి. ఫలానా ఇంట్లో ఇది, ఫలానా విషయాలు ఇవి, ఫలానా వారి సంగతులు ఇవని మన దగ్గరికి వార్తలు మోసుకొస్తారు. పనిగట్టుకుని ఫోన్లు చేసి మరి ఫలానా వాళ్ళు ఇలా అంట కదా కానీ మనతోటి ముచ్చట్లు మొదలు పెడతారు. మనమేం చేయగలగాలి? అది గ్రహించిన వారమై వెంటనే దాన్ని మనము ఖండించే పని మనం చేయాలి కదా. వాడు ఏం చేస్తున్నాడు? గర్జించు సింహము వలె అపవాది అనేవాడు మనని ఎవరిని మింగుదా అని వెతుకులాడుతున్నాడు. వాడు వెతుకుతూ తిరుగుతా ఉన్నాడు కదా. మనమేం చేయాలంటే వాడి యొక్క స్ట్రాటజీని తిప్పి కొట్టగలగాలి. హల్లెలూయా. దేవునికి లోబడి ఉండి వాడిని ఎదిరించాలి. ఎదిరించాలంటే సర్వాంగ కవచములో ఉన్నటువంటి ఆ యొక్క విశ్వాసం అనే డాలు చేత పట్టాలి కదా. ఆత్మ ఖడ్గం అనే వాక్యాన్ని మనము చేత పట్టుకోవాలి. అపవాది తంత్రములను ఎదిరించుటకు మీరు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి. పాపం ఇస్కరియోతు యూదా ప్రభుతోనే ఉన్నాడు, ప్రభుతో కలిసి 3.5 సంవత్సరాలు ప్రయాణం చేస్తున్నాడు. కానీ అపవాదికి చోటిచ్చాడు, ఆ ధనాపేక్షణ దానికి చోటిచ్చాడు. ఇప్పుడు బలి అయిపోయాడు కదా. ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అతనిలో ఒక ఆలోచన పుట్టగానే దాన్ని ఆలోచనని క్రియారూపకంగా చేశాడండి. 26:14 మత్తయిలో చూస్తే గనక మరి అప్పుడు ఆ 12 మందిలో ఒకడుకు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అపవాది అతనిలో ఆలోచన పెట్టింది. ఈ ఆలోచన కంటిన్యూగా కొనసాగింది. ఇంకా అది కార్యరూపము దాల్చింది. ప్రధాన యాజకుల దగ్గరకు వెళ్ళి ఆయనను ప్రభుని అమ్మివేయటానికి బేరం పెట్టేస్తా ఉన్నాడు. ఇదిగో ఆయనను మీకు అప్పగిస్తాను, నాకేమిస్తారంటే వారు 30 వెండి నాణాలు తూచి ఇచ్చారంట. అంటే వాడు అప్పగించడానికి సమయం కనిపెడతా ఉన్నాడంట. మరి ఆ ప్రధాన యాజకుల యొద్దకు ఆయన అప్పగింపాలని వాడు అక్కడికి వెళ్ళాడంట. ఆలోచన కలిగింది. ఈ ఆలోచన ఏం చేశాడు? ఇంప్లిమెంట్ చేశాడు. అక్కడికి వెళ్ళాడు, వాళ్ళతో మాట్లాడాడు. అక్కడి నుంచి డబ్బు కూడా కలెక్ట్ చేసుకున్నాడండి కదా. మరి వాళ్ళట సంతోషించి ద్రవ్యమియ్య సంతోషించారంట, సమ్మతించారట. మరి అప్పటి నుండి కూడా జన సమూహం లేనప్పుడు ఆయనను అప్పగించడానికి సమయం వెతుకుతున్నాడంట. ఆలోచన కార్యరూపం దాల్చుద్దండి. అక్కడ మనము ఎంతో మెలకువగా ఉండాలి. తర్వాత మనము అయ్యో ఈ పని ఎందుకు నేను చేశాను, అయ్యో ఇది నేను చేయదగిన పని కాదు కదా, అయ్యో ఇలాగ నేను ప్రవర్తించానని మనము చాలాసార్లు తర్వాత ఫీల్ అవుతాం. కొన్నిసార్లు మరి ఎవరి మీద కోపం వస్తుంది, ఆ కోపాన్ని మనము ఆ మాటల రూపంలో తీర్చుకుంటాం. తీర్చుకున్న తర్వాత మనకి స్పృహ వస్తుంది. స్పృహ వచ్చి అబ్బా నేను ఇలా మాట్లాడానా, ఇలా నేను ప్రవర్తించ తగినది కాదు కదా, నేను ఇలా ప్రవర్తించకూడదు కదా, నేను ఇలా మాట్లాడకూడదు కదా, అయ్యో నేను మరి ఇంత కోపంగా ఇంత పరుషజాలంతో నేను ఎలా మాట్లాడాను, ఆ క్షమించే హృదయం నాకు కలగాలి కదా. ఓకే, వారు ఎదుటి వారు ఓకే వారు ఏదో మాట్లాడేశారు, వారు ఏదో నాకు ద్రోహం చేశారు, కానీ నేను ఎలా ప్రవర్తించకూడదు కదా, నేను ఆత్మతో నింపబడిన దాన్ని కదా, ప్రభువు ప్రేమతో నింపబడిన దాన్ని కదా, ఆ ప్రేమ క్షమా హృదయం నాలో ఏమైపోయినని మనం చాలా మదన పడతా. అంటే నా జీవితంలో కొన్ని సందర్భాల్లో నేను ఇలా వివేచించుకున్నప్పుడు, కొన్నిసార్లు ఆ నిగ్రహ శక్తిని కోల్పోయినప్పుడు నేను అనుకున్న మాటలు నాకు నేను వివేచించుకుంటూ, అయ్యో I should not do like this అని నాకు నేను చెప్పుకున్నప్పుడు నాకు అనిపించిన ఆ భావనను మీతో చెప్తున్నాను. అంటే దుష్టుడు మనల్ని ప్రేరేపిస్తాడండి, ఖచ్చితంగా వాడు ప్రేరేపిస్తాడు. వాడి పనేది మన ట్రాక్ తప్పించటమే వాడు పని. ఖచ్చితంగా మనం ప్రేమిస్తాడు. అక్కడ మనము వివేచన కలిగి ఉండాలి. ఆఖరికి ఇస్కరియోతు యూదా విషయంలో ఏమవుద్దంటే, మరి అతను ఒక దినాన పశ్చాత్తాపడటానికి చూస్తాడు. ప్రభువుకి శిక్ష పడుట చూచి మత్తయి 27:3-4 చూస్తే, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపపడి ఆ 30 వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేసితనని చెప్పెను. వారు దానితో మాకేమి, నీవే చూచుకొనమని చెప్పగా అదేం చేశాడు, పోయి ఉరి పెట్టుకొని చనిపోయాడంట పాపం. అప్పటికి బుద్ధి కలిగింది, అయ్యో ప్రభుని సిలువ వేసి అంతగా హింసిస్తా ఉంటే అసలు ఆ సిలువ శిక్షకి అతను దిమ్మరిపోయాడు. ప్రభుని ఎంత శిక్షిస్తున్నాడా, అయ్యో ఎంత శిక్షగా అప్పచెప్పటానికి నేను ప్రోద్బలం చేశానా అని ఎంతో కన్నీరు మున్నీరై పశ్చాత్తాపడ్డాడు. గాని అతనికి అవకాశం దొరకలా, క్షమించబడటానికి అవకాశం దొరకలా, ఉరి పెట్టుకుని మరి చనిపోయేంత దౌర్భాగ్య స్థితికి వెళ్ళాడు. కొన్నిసార్లు దుష్టుడు మనల్ని, అపవాది అనేవాడు మనల్ని ఈ స్టేటస్ లోకి తీసుకెళ్తాడండి. ఆ తర్వాత మనం పశ్చాత్తాపడదు అన్న, ఎవరి మీద కోపం చేస్తాం, పరుషంగా మాట్లాడేదో, ఆ మాట్లాడాం, అక్కడ ఏమైపోయింది, అక్కడ ఇద్దరి మధ్య ఉన్న సమాధానం కట్ ఆఫ్ అయిపోయింది, ఇద్దరి మధ్య శత్రుత్వం ఏర్పడిపోయింది, ఇద్దరి మధ్య విభేదాలు ఏర్పడిపోయినాయి, ఇద్దరి మధ్య మరి ఒక చెప్పలేని అగాధము ఏర్పరచబడిపోద్ది. కనుక దుష్టుడు మనం ప్రేరేపించినప్పుడు ఈ ప్రేరేపణలకు మనము లొంగకుందుము గాక, మనం జాగ్రత్త వహించుదుము గాక. అపవాది పుట్టించిన ఆలోచనకు ఇస్కరియోతు యూదా తన లోపల చోటించాడండి. ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనక ఇక విపరీతంగా ప్రవర్తించటానికి కదా, అడ్డదారులు తొక్కటానికి ఇక్కడ ఇస్కరియోతు యూదా ప్రోద్బలం చేయబడ్డాడు. ఆ ట్రాప్ లో చిక్కుకున్నాడు, దాని ప్రకారంగా అనుసరించాడు, అది క్రియాపూర్వకంగా చేశాడు. దానిని బట్టి మరి ప్రభుని అప్పగించుట ద్వారా మరి అది అతనికి జీవితానికి అది ఉరిగా మారినట్లుగా మనము చూడగలము. కొందరు మరి ఉరిలోనూ మరి ఇటు విధంగా పడిపోతారు కదా, ధనాపేక్షని ఉరిలో పడిపోతారని కూడా యాకోబు పత్రికలో రాయబడింది. అది ఇస్కరియోతు యూదా గురించి రాయబడింది. కనుక మనము మెళుకోగలిగిన దానితో ఉందాం, సర్వాంగ కవచము ధరించిన దానితో ఉందాం కదా. ప్రభు మన కొరకు చేసిన ప్రార్థన కదా, దుష్టు నుండి వారిని కాపాడుము అని చేసిన ప్రార్థన గుంపులో మనం ఉందాము. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మరి మంచి గురించిన ఆ మనస్సాక్షిని మన ప్రేరేపిస్తూ don't do this అని మనతో చెప్పిన ప్రేరేపణకు మనము లొంగిపోయేవారుగా ఉందాము. అపవాదికి చోటివ్వక దేవునికి లోబడి ఉండి మరి ఆ యొక్క అపవాదిని ఎదిరించేటువంటి ఆ శక్తిమంతులుగా మనము జీవించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఇక్కడ మరి యూదాకి ఇవ్వబడినటువంటి ఆ క్యాప్షను, ఆయనను అప్పగించిన యూదా. మనకు కూడా ముందు ఏదో ఒక క్యాప్షన్ మనం పెట్టుకోవాలి. మరి ప్రభువులో విశ్వాసి అయిన ఫలానా వ్యక్తి అని అటువంటి క్యాప్షన్ కూడా మనం కలిగి ఉండటానికి, మరి దుష్టుని ఎదిరించే కెపాసిటీ కలిగిన వ్యక్తి అని మరి ఒక క్యాప్షన్ మనకు పెట్టబట్టడానికి, అట్టి విధంగా ప్రభు వాక్యానుసారంగా జీవించే వారంగా మనకు బోధించబడుతున్న బోధలో నుంచి మరి ఆ ప్రభుని వెంబడించే విధంగా మన జీవితాలను కొనసాగింప చేసుకోవటానికి దేవుడు తన కృప మనకు అనుగ్రహింప చేయును గాక. ఆమేన్.